నాకు తెలుసు, నాకు జ్ఞానం ఇచ్చాడు. ఏం జ్ఞానం నీకు? తల్లి మాట వినని వాడు నువ్వేం జ్ఞానవంతుడివి? తండ్రి మాట వినని వాడు నువ్వేం జ్ఞానవంతుడివి? దేవుడు లెక్క అప్పచెప్పాల్సిన రోజు వచ్చినప్పుడు అడుగుతాడు, ఏంటి నీ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఏంటి నీ జ్ఞానం? అమ్మా నాన్నని ప్రేమించిన వాడు నువ్వు నన్నేం ప్రేమిస్తావు? దేవుడు లెక్క అడిగినప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు? అమ్మ మాట ఇంట్లో నా మాట నువ్వేం వింటావు? నాన్న మాట ఇంట్లో నాన్న మాట విన్నప్పుడు నువ్వు నా మాట ఏం వింటావు? తల్లిదండ్రులు మంచి చెప్తున్న రోజుల్లో వినలేకపోతున్నారు. చెడ్డ మార్గాలు అయితే ఎంతమంది, చాలామంది, కొంతమంది తల్లిదండ్రులు అరే అది తప్పు చేయకురా అనేది సమర్థించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ మాట అయితే చక్కగా వింటారు. ఎందుకంటే పాడైపోయిన స్థితి, వాళ్ళు ఎలాగో పాడైపోయారు, పిల్లలు పాడైపోతారు. కారణం ఈ లోకం అనే గర్వం ఏలుతుంది. గర్వం కలిగిన వాడు నాశన పుత్రుడు, అంటే సాతానికి పిల్లవాడు. ఈరోజు దేవుడు అదే చెప్తున్నాడు, నాశనం ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమే మనసు నడుచును. ఈ రోజున అహంకారము, గర్వానికి ఇంకోటి ఏంటిదంటే సాదృశ్యం అహంకారం, ఉక్రోషం. అహంకారం అంటే ఏంటి? ఎవరైనా పలకరిస్తున్నారనుకో తల తిప్పేసుకుంటాడు, ఎవరైనా మాట్లాడుతున్నాడు అనుకో అసలు వాళ్ళ వైపు చూడడు. ఇదేంటిది అహంకారం? నీతో నాకేంటి? అర్థమవుతుందా? దేవుని దృష్టిలో అది ఉండకూడదు. సమాధాన పడాలి, శత్రువైనా సరే సమాధాన పడాలి. ఈ రోజున పరిస్థితులు అలా లేవు. ఈ రోజున ప్రతి పరిస్థితులు మారిపోయినాయి, కుటుంబాలు కలహాలు ఏర్పడుతున్నాయి. కారణం ఏంటంటే నువ్వు తగ్గించుకోలేకపోతున్నావు, గర్వపడిపోతున్నావు. నాకు అది ఉంది, నాకు ఇది ఉంది, ఏది ఏమున్నా సరే వాటిని అన్నిటిని ఒక రోజున ఏమైంది? అగ్ని గంధకంలో కాలిపోతాయి. నువ్వు సంపాదించిన సొమ్మంతా ఏమైపోతుంది? ఒక రోజున నువ్వు కట్టుకునే పెద్ద పెద్ద బిల్డింగులు ఏమైపోతాయి? ఒక భూకంపం వచ్చిందంటే కుప్పకూలిపోతాయి. మరి నీదేముంది? ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు ప్రశ్నిస్తున్నాడు ప్రతి ఒక్కరిని. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేని బట్టి నువ్వు గర్వపడుతున్నావు? నీ అందాన్ని బట్టి గర్వపడుతున్నావు. ఎంతకాలం నీ అందం కనపడుతుంది చెప్పండి? ఎంతకాలం నీ అందం కనపడుతుంది? ఏదో ఒక రోజున అందమంతా పాడైపోయే రోజు ఒక రోజు వస్తుంది. ఈ దేని బట్టి నువ్వు గర్వపడాల్సింది ఒక్కటే, నా తండ్రి నాకు తోడున్నాడనే గర్వపడాలి.
నిరంతరము నా కష్టములో నా బాధలో నా దేవుడు ఉన్నాడని గర్వపడు. అంతేగాని ఈ లోక సంబంధమైన వాటి కోసం, సాతాని క్రియల కోసం నువ్వు గర్వపడితే ప్రయోజనం లేదు. దేవుడు మాట వినకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తే నువ్వు ఏమైపోతావు? నాశనం అయిపోతావు. నీవు నాశనం అయిపోతావు, నీ కుటుంబం నాశనం అయితే, నీ బిడ్డలు నాశనం అయిపోతారు. అందరూ నాశనం అవటానికి కారకుడు నువ్వే అవుతావు. కుటుంబానికి ఒక మాదిరితనంగా ఉండాల్సింది పోయి, ఒక కుటుంబంలో మంచి పేరుగా ఉండాల్సింది పోయి నువ్వేమైపోతున్నావు అంటే గర్విష్ఠతనంతో నాశనం అయిపోతున్నావు. ఈ రోజున ఎన్ని కుటుంబాలు కుప్పకూలిపోతలా, ఎన్ని కుటుంబాలు ఎంత వేదన పడతలా. దీనికి కారణం ఎవరు? దీనికి కారణము వాళ్ళ వీళ్ళ కాదు, నువ్వే. నువ్వు చేతులారా చేసుకున్నదే. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మదేవుడు చెప్తున్నాడు, గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకుంటే, ఏమంటే గర్విష్ఠులతో దోపుడు సొమ్మును పంచుకునేవారు. ఈ రోజున దొంగతనాలు చేసి దాని మీద ఆధారపడే దోపుడు సొమ్ము అంటే ఒకళ్ళ మీద ఒకరు దోచేసుకోవటాలు దేవుడు మెచ్చడు. గర్విష్ఠుల యొక్క ఆలోచన అలాగే ఉంటాయి. వాడి ఆస్తిని దోచేసుకోవాలి, వీడి ఆస్తిని దోచేసుకోవాలి, ఇవన్నీ సైతాను తలంపులు. దేవుడు ఏమంటాడంటే పొరుగు వారిది ఏది ఆశించొద్దన్నాడు. ఏమన్నాడు? ఇల్లైనను వస్త్రమైనను ఏది అవసరమైతే స్కూల్లో ఒక పెన్సిల్ కూడా నువ్వు ఆశించకూడదు, ఒక పెన్ను కూడా ఆశించకూడదు. పొరుగువాడిది ఏది ఆశించొద్దు అన్నాడు. దేవుడు చెప్పిన నిబంధన ఎలా ఉంటే, సాతాను చెప్పే నిబంధన ఏమంటే, నువ్వు ఆడి దగ్గర దోచుకో, ఆడి దగ్గర చేసుకో, ఈడి దగ్గర మొత్తం దోచేసుకో, వడ్డీలు ఇచ్చుకో, వాళ్ళందరూ హృదయాలు తోడేసేయ్, ఈ విధంగా చెప్తున్నాడు సాతాను. అందుకే ఈ రోజున ఏమైపోతున్నారు? ఆత్మహత్యలు ఎక్కువైపోతున్నాయి. అప్పులు కట్టుకోలేక ఆత్మహత్యలు ఎక్కువైపోతున్నాయి. కారణం ఏంటంటే చచ్చిపోతున్నారు. యూదా ఇస్కరియోతు వలె ప్రతి ఒక్కళ్ళు ఉరిలేసుకొని చచ్చిపోతున్నారు. నేను బ్రతకడం ఎందుకు, నా జీవితం ఎందుకు, నేను చచ్చిపోతే మేలు అనే భావంకి వెళ్ళిపోయారు. కారణం వారి హృదయములో దేవునికి చోటు లేదు, వారి మనసులో దేవునికి చోటు లేదు. ఎందుకంటే వారి హృదయం అంతా ఏమైపోయింది? సైతాను చేతిలో చిక్కుపోయారు. ఈ రోజున అహంకారం, గర్వం ఏలుబడి చేస్తుంది కాబట్టి నీ జీవితంలో నువ్వు ఎక్కడ విజయం సాధించలేకపోతున్నావు, ఏ స్థలములో విజయాన్ని సాధించలేకపోతున్నావు. అందుకే ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, మానే గర్వపు చేష్టలు మానే, అది నిన్ను నాశనానికి తీసుకెళ్తుంది. తగ్గించుకుని జీవించు. తను తాను తగ్గించుకున్న వాడు హెచ్చింపబడతాను అంటున్నాడు. నీవు తగ్గించుకుంటే దేవుడు ఏం చేస్తాడు? నీ తగ్గింపు తత్వం చూసి ఆయన నిన్ను హెచ్చిస్తాడు.
ఎవరితో ఏమైనా మాట్లాడేటప్పుడు పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళకి నువ్వు ఎదురు సమాధానం చెప్పేవాడిగా ఉంటే దేవుడు మెచ్చుకోడు. వాళ్ళు తప్పు చేస్తున్నా సరే, తప్పు మాట అంటున్నా సరే మౌనంగా ఉండు. ఎందుకంటే నీ ద్వారా వాళ్ళు మార్పు చెందాల్సిన సమయం వచ్చినప్పుడు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న ఒకే ఒక్క మాట ఒక్కటే, గర్వము వద్దు. అమ్మా నాన్న మాట వినండి. శ్రేష్టమైన తల్లిదండ్రులు నీ కోసం ప్రార్థన చేసి కన్నీరు కార్చే తల్లిదండ్రుల మాట వినండి. వారు నీ కోసము నిరంతరము ప్రయాసపడుతున్న తల్లిదండ్రుల మాట వినండి. ఎందుకంటే నా తల్లిదండ్రులు సన్మానించకపోతే దేవుడు ఊరుకోడు. యేసు ప్రభు వారే 30 సంవత్సరాలు తల్లిదండ్రులకు విధేయుడై ఉన్నాడు. 3.5 సంవత్సరాలు దేవుని సువార్తను ప్రకటించాడు. అంటే తల్లిదండ్రులకి ఎంత విధేయులు చూపించాడో వాక్యానుసారంగా నిరూపించాడు ఆయన. మరి మనం ఏం చేస్తున్నాం? ఈరోజు తల్లి మాట వినవు, తండ్రి మాట వినవు. వాళ్ళు ఎంత చెప్పినా సరే ఈ చెవును వింటావా, ఆ చెవును విడిచిపెట్టేస్తున్నావు. ఏ తల్లిదండ్రులైనా బిడ్డలు మంచిగా ఉండాలని కోరుకుంటారు. దేవుడు కూడా అంతే, తన పిల్లలు ఎప్పుడూ మంచిగా ఉండాలని కోరుకుంటారు. నువ్వు మంచిగా ఉండాలి. నువ్వు చెడ్డగా తాగి తందనాలు ఆడితే దేవుడు ఒప్పుకోడు. తన పిల్లలు ఎప్పుడు సంతోషంగా ఉండాలంటే మంచిగా మార్గాలి, ఎదుటివాని ప్రేమగా పలకరించాలి. శత్రువు అయినా సరే, నిన్ను తిట్టేవాడినైనా సరే తన కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. అలాగ ఉంటేనే దేవుడు నిన్ను ఇష్టపడతాడు. నువ్వు కూడా వాళ్ళతో కొట్లాడే వాళ్ళతో నువ్వు కలిస్తే నువ్వు కూడా కొట్లాడుకుంటా ఉంటే దేవుడిని మెచ్చుకోడు. దేవుడు మెచ్చుకోడు. వాళ్ళు గొడవ పడుతున్నారు చెప్పి నువ్వు మధ్యలో వెళ్ళావనుకో, నిన్ను కూడా కొడుతున్నారు, ఇద్దరు కొట్టుకోవడము దేవుడు మెచ్చు. ఈ రోజున అలాంటి స్థితి అయిపోతుంది. దేవుడు నామానికి అవమానకరంగా బ్రతుకుతున్నారు క్రైస్తవులు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, గర్వంకు చోటు ఇవ్వద్దు, అహంకారానికి చోటు ఇవ్వద్దు. ఎక్కడ ఇదే క్లియర్ కట్గా చెప్తున్నాడు. అక్కడ ఏమంటున్నాడు? దీన మనసు. ఏమంటున్నాడు? దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు. దీన మనసు కలిగి ఉండు, అనుక్షణము దీనుడివై ఉండు, తగ్గించుకొని జీవించు. నీలో గర్వముకు ఏ మాత్రం చోటు ఇవ్వద్దు. నీ కుటుంబంలో చోటు ఇవ్వద్దు, నీ హృదయంలో చోటు ఇవ్వద్దు, నీ తలంపులో చోటు ఇవ్వద్దు. ప్రతి నిమిషం తగ్గించి జీవించు. దేవుడు ఏం చేస్తాడు? మేలుకరంగా చేస్తాడు. మేలుకరంగా అంటే ఆశీర్వాదంగా చేస్తాడు. పలానా ప్రైజియా, అబ్బా దేవుని యందు ఎంత ఎంత కుటుంబంలో ఎంత తల్లిదండ్రుల మాట వింటుంది, నీ బట్టి ఇంకోళ్ళు మారుతారు.
నీ సాక్ష్యాన్ని బట్టి ఇంకోలా మారుతారు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఒక్కటే, గర్వం నీలో ఉండకూడదు, అహంకారం నీలో ఉండకూడదు. తల్లిదండ్రులకు విధేయులై ఉండు, దేవుని మాటకు విధేయుండు, అనుక్షణం దేవుని వాక్యానుసారంగా జీవించు. అప్పుడు నీదే రాజ్యం, ఆ రాజ్యమే పరలోకం. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన మాట ఒక్కసారి నీ హృదయంలో ఆలోచించు, ఒక్కసారి నీ మనసులోకి ఆలోచించు. ఖచ్చితంగా దేవుని వాక్యానుసారంగా నువ్వు జీవిస్తే రాజ్యం నీదే, ఆ రాజ్యానికి వారసుడు నీవే. ఈ రాత్రికాల సమయంలో దేవుని మాట విందాం, ఆయన మాట ప్రకారం జీవిద్దాం. అప్పుడే నీ బ్రతుకు.
మారిద్ది.
ఈ కొద్ది మాటలు దేవుడు.